విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజ్ చేస్తే పోరాడతాడంట ఎవరు చెప్పాడో నేను పోరాడమని ఎవరు ప్రైవేటైజ్ చేస్తారా డెఫినెట్గా కొన్ని గవర్నమెంట్లన్నీ కూడా కొన్ని సర్వీసులు సోర్సింగ్ చేసుకుంటారు సమర్థత పెంచడానికి అది నెపం పెట్టి ఇష్టానుసారంగా మాట్లాడడం పద పన్నెండు వేల కోట్ల రూపాయల కేంద్రం ఇచ్చి ఈరోజు మళ్ళీ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ రివ్యూజ్ రివ్యూ చేసే ప్రయత్నం చేస్తే తెలుగు వారి గౌరవాన్ని కాపాడితే మన మనోభావాలు కాపాడడం కోసం దేశంలోనే మొట్టమొదటిసారి ఒక నిర్ణయం తీసుకుని ఆ నిర్ణయాన్ని పునరాలోచించి మళ్ళీ పన్నెండు వేల కోట్ల రూపాయలు ఇచ్చి వీడియో ముందుకు తీసుకపోతున్నాం ఇలాంటి దౌర్భాగ్యమైన పార్టీని ఎప్పుడు చూడలే వీళ్ళకి ఫిట్టింగ్ రిప్లై ఎప్పటికప్పుడు ఇవ్వాల్సిన అవసరం ఉంది